ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులు ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా ఫలితాలు సాధిస్తున్నారు. మౌలిక వసతుల్లోనూ తీసిపోకుండా అత్యాధునిక ప్రయోగశాలలు, కంప్యూటర్ ల్యాబ్స్, ఎలక్ట్రానిక్ వస్తువుల వినియోగంలోనూ ప్రత్యేకత సాధిస్తున్నారు. వీటన్నింటికీ మించి రాష్ట్రంలోనే తొలిసారిగా సౌర విద్యుత్ను ఉత్పత్తి చేస్తున్న కళాశాలగా హైదరాబాద్ బేగంపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నిలిచింది. ఆ విశేషాలు చూద్దాం.
హైదరాబాద్ బేగంపేట మహిళా డిగ్రీ కళాశాల సిబ్బంది ఓ మహత్తర కార్యానికి శ్రీకారం చుట్టి అందులో విజయం సాధించారు. సౌర విద్యుత్ ఉపయోగించే రాష్ట్రంలోనే తొలి కళాశాలగా రికార్డు సృష్టించారు. విద్యార్థులు నామమాత్రంగా చెల్లించే ట్యూషన్ ఫీజు నుంచే ఖర్చు చేస్తూ అనవసర ఖర్చులు తగ్గించి పొదుపు చేశారు. అలా దాదాపు పదేళ్ల పాటు మిగిల్చిన నిధులతో సౌర విద్యుత్ కోసం ఏర్పాటు చేసుకున్నారు. బేగంపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో నాలుగు వేల మందికి పైగా విద్యార్థులు, నూట ఇరవై మంది అధ్యాపకులు ఉన్నారు. విద్యుత్ ఆధారిత ప్రయోగశాలలు, కంప్యూటర్ ల్యాబ్స్, లిఫ్ట్స్, లైటింగ్ వ్యవస్థ, ఎలక్ట్రానిక్ వస్తువుల వినియోగం కారణంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు నెలకు డెబ్బై నుంచి ఎనభై వేల వరకు కరెంటు బిల్లు వస్తుండేది. దీంతో సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకోవాలని కళాశాల ప్రిన్సిపల్ పద్మావతి అనుకున్నారు. అది కార్యరూపం దాల్చడంతో కాలేజ్ విద్యుత్ బిల్లు గణనీయంగా తగ్గింది.
ఈ ఎయిటీ కిలోవాట్ సోలార్ ప్యానెల్స్ రావడం, మా సొంతంగా మేము ఆల్టర్నేటివ్ ఎనర్జీ సోర్సెస్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం అన్నది మొట్టమొదటి ప్రభుత్వ కళాశాల అండి తెలంగాణలోనే. దీని వల్ల మాకు మేము మా పిల్లలకి సౌకర్యంగా ఉండేటట్టు ఫోర్త్ ఫ్లోర్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకున్నాం మేము. మాకు ఇంతకు మునుపు దాదాపు లక్ష రూపాయల వరకు కరెంటు బిల్లు వచ్చేదండి. సమ్మర్లో సమ్మర్ వెకేషన్ ఉండేది వన్ మంత్ అయినా సరే సమ్మర్లో ఎగ్జామ్స్ టైంలో దాంట్లో వాడుకోవడంతో లక్ష కూడా దాటిన రోజులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు మాకు చాలా గమనీయంగా తగ్గిపోయింది కరెంటు బిల్ అన్నది. ఇరవై వేలు ఇరవై వేల లోపు వస్తుంది. ఇంకా కొంచెం ఉత్పత్తి జరిగి మేము కనుక అక్యుములేట్ చేసుకోగలిగితే జీరో బిల్ వచ్చే అవకాశాలు కూడా మాకు ముందు ముందు కనిపిస్తున్నాయండి.
ఎలాంటి నిధులపై ఆధారపడకుండా విద్యార్థులు చెల్లించిన చిన్న చిన్న మొత్తాల్లో నుంచి దాదాపు పదేళ్లుగా పొదుపు చేయగా మిగిలిన యాక్యుములేటెడ్ ఫండ్స్ తోనే సోలార్ రూఫ్ కూడిన అదనపు తరగతి గదులు నిర్మించి స్ఫూర్తిదాయకంగా నిలిచారు.
ఫెసిలిటీస్ కూడా కొత్త కొత్తవి చేస్తున్నారు. కొత్త గేమింగ్ ల్యాబ్ కూడా ఓపెన్ చేసినారు మా కాలేజ్ వాళ్ళు. ఇంకా అన్ని ఏమైతే ఎక్విప్మెంట్ కావాలో ఫిజిక్స్ ల్యాబ్ కానీ సిఎస్ ల్యాబ్ కానీ వాటన్నిటికీ మంచిగా చేస్తున్నారు ఇప్పుడు. అన్నీ మా ఫండ్స్ కానీ మెయిన్ అయితే మేము సోలార్ ప్లానెట్స్ ఇన్స్టాల్ చేసుకున్నాం. దానివల్లనే చాలా అందరం హ్యాపీగా ఉన్నాం ఇప్పుడైతే.
మా మా కాలేజ్లో రీసైకిల్ బిన్ కూడా ఉంటుంది. అంటే మేము ప్లాస్టిక్ అంతా కలెక్ట్ చేసి దాన్ని రీసైకిల్ చేయడము. సో అందరికీ చెప్పడం కాకుండా మేము కూడా చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ సోలార్ ప్యానల్ కూడా మేము చేసుకున్నాము. ఇలానే మాకు చాలా సేవ్ అయింది. మా కాలేజ్కి కూడా మేము ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్ కట్టాల్సిన అవసరం లేదు. ఇలానే అందరూ చేస్తే నేచర్కి కూడా మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఇన్ the same way మనకు కూడా అది యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది, ఎందుకంటే దాని అది ఉంటే కదా మనకి కరెంట్గా తక్కువ సేవ్ అవుతుంది, ప్లస్ ఎక్కువ యూజ్ చేసుకుంటాం. సో అది బెనిఫిట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఉంటే కదా కంప్యూటర్స్ ఏదైనా కరెక్ట్ వర్క్ అవుతాయి, ప్లస్ మేము ఏ ఏ టైంలో అయినా యూజ్ చేసుకుంటాం.
ఇదేంటంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గా ఉంది. ఇది రాకముందు కరెంట్ పోవడం వల్ల ల్యాబ్స్ కానీ మేము ఏదైనా కోడింగ్ కానీ నేర్చుకునేటప్పుడు చాలా ఇబ్బంది ఉండే. కానీ సోలార్ వల్ల మాకు చాలా ప్రొవైడ్ అంటే బెనిఫిట్స్ అనేవి చాలా వచ్చినాయి. నెక్స్ట్ మా స్పెషల్ thanks మా ప్రిన్సిపల్ మ్యామ్కి చెప్పాలి.
ఎయిటీ కిలోవాట్ సామర్థ్యంతో ఏర్పాటు చేసుకున్న ఈ సోలార్ వ్యవస్థ ద్వారా జీరో కరెంటు బిల్లు పొంది భవిష్యత్తులో విద్యుత్ శాఖకు మిగులు విద్యుత్తును అందిస్తామని అధ్యాపకులు, విద్యార్థులు చెబుతున్నారు.
గవర్నమెంట్ ఉమెన్ కాలేజ్ బేగంపేటలో రాష్ట్రంలోనే తొలిసారిగా సౌర విద్యుత్తును వాళ్ళే స్వయంగా ఉత్పత్తి చేసుకుంటున్నారు. ఎయిటీ కేవీ సామర్థ్యం కలిగిన ఈ సౌర విద్యుత్తును వారి కాలేజ్ అవసరాలకు వాడుకుంటున్నామని ఆ ప్రిన్సిపల్ పద్మావతి చెబుతున్నారు. అయితే ఇంతకు ముందు గతంలో ఈ కరెంటు బిల్లు ఎనభై వేలు లక్ష రూపాయలు వచ్చేదని, ఇప్పుడు అది తగ్గిందని, భవిష్యత్తులో కూడా ఈ సోలార్ విద్యుత్తు తమ అవసరాలకు ఉపయోగించుకొని తిరిగి ప్రభుత్వానికి కూడా సోలార్ విద్యుత్తును అందజేస్తామని ప్రిన్సిపల్ చెబుతున్నారు. అలాగే ల్యాబ్లో కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, కరెంటు కావచ్చు, అన్ని రకాలుగా కూడా మాకు ఉపయోగకరంగా ఉంటుందని విద్యార్థులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో సూరిబాబు, ETV news, హైదరాబాద్.